KTV RK News స్వాగతం. స్థానిక లాలాచెరువు హోసన్నా మందిరంలో క్రిస్మస్ వేడుకలు రంగరంగ వైభవంగా జరిగాయి. హోసన్నా మినిస్ట్రీ అధినేత రెవరెండ్ జాన్ వెస్లీ క్రిస్మస్ సందేశాన్ని అందించారు. రాజమహేంద్రవరం మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మేడపాటి షర్మిళారెడ్డి తదితరులు హోసన్నా మందిరానికి విచ్చేసి క్రైస్తవులు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. వారి రెవరెండ్ జాన్ వెస్లీ ఆశీర్వదించి ప్రార్థనలు చేశారు. జాన్ వెస్లీ మాట్లాడుతూ రెండు వేల సంవత్సరాల క్రితం ప్రజలకు పడుతున్న కష్టాలను రూపుమాపడానికే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి మానవ రూపంలో కన్ని కన్నీరు పరిచారని, జన్మించారని తెలిపారు. క్రైస్తవుల జీవితంలో వెలుగులను నింపడానికే, ప్రజలను సమాధానపరచడానికే ఆయన విచ్చేశారన్నారు. ఆయన చూపిన శాంతి మార్గంలో నడుస్తూ తోటివారికి సహాయ సహకారాలు అందిస్తూ అందరూ ముందుకు నడవాలనే, క్షమాపణతో క్రైస్తవులు ముందుకు వెళ్ళాలని, యేసుక్రీస్తు అంటే క్రైస్తవులు ఉండే విశ్వాసమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పరోపకారం చేస్తూ తోటివారికి ఆదుకుంటూ ముందుకు నడవడం ద్వారానే యేసుక్రీస్తు చెప్పిన మార్గానికి సూచిస్తుందని అన్నారు. ఈ క్రిస్మస్ సందర్భంగా ఆరాధన క్రైస్తవులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. వారందరికీ ఆ ప్రభువు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని జాన్ వెస్లీ ప్రత్యేక ప్రార్థనలు చేసి చేసి చెప్పారు.
దర్శనమందు స్వప్నమందు దేవదూత ప్రత్యక్షమై మీరు అక్కడ ఉండొద్దు, ఇశ్రాయేలు దేశానికి వెళ్ళమని దేవదూత చెప్పాడు. ఆలోచన చేత మిమ్మల్ని నడిపించును గాక. ఇప్పుడు పరిశుద్ధాత్మ ఉండాలి కదా. ఒక్క వాక్యాన్ని చూపెట్టిన తర్వాత వారు శుభములు తెలియపరుస్తారు. ఒక్క మాట బైబిల్ చదువుకుందాం. అపోస్తుల కార్యం రెండు పదిహేడు. అపోస్తుల కార్యాలు రెండు.
Praise the Lord.
Hallelujah.
December month అంటే ఎంతో ఇష్టమైన మాసము. మరి డిసెంబర్ స్టార్ట్ అవ్వడంతోనే మొత్తము క్రిస్మస్ యొక్క ఎనర్జీ ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది.
ప్రపంచవ్యాప్తంగా మానవాళి అంతా కూడా జరుపుకునే పండుగ క్రిస్మస్. మరి దేవుడు చూపించిన దయ, కరుణ ఇవన్నీ కూడా ప్రతి మానవుడిలో పెంపొందించడానికి మరి ఇక్కడికి పైలోకం నుంచి ఈ లోకానికి వచ్చి మరి ఆయన సిలువ వేయించుకొని ఆయన కష్టాలు పడి మరి ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు మనం కూడా పక్కవాడికి సహాయం చేస్తూ మరి అందరికీ కూడా లవ్ అండ్ అఫెక్షన్ చూపించాలని, మరి దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఎవరికి కూడా కష్టాలు వస్తాయి కానీ శాశ్వతంగా. సో ఖచ్చితంగా దేవుడి యొక్క ఆశీస్సులు మనందరిపైన ఉండాలి. మళ్ళీ రాజమహేంద్రవరాన్ని దేవుడు మళ్ళీ ఆశీర్వదించి మరింత నా చేత సేవ చేయించే విధంగా ఆశీర్వది ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి క్రైస్తవ సమాజానికి ఎంతో ఉపయోగపడే బరియల్ గ్రౌండ్, సమాధుల యొక్క స్థలాన్ని కూడా మరి ఎన్నో పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి క్రైస్తవ లోకం అంతా కూడా రాజమహేంద్రవరంలో కోరుకునేవారు. మరి నా చేత దేవుడు చేయించినందుకు నిజంగా చాలా చాలా ఆనందంగా ఉందని మీ అందరికి మరొకసారి తెలియపరుస్తూ, మరి పాస్టర్ గారు జాన్ వెస్లీ గారు అని అంటే నాకు సొంత అన్నతో సమానం. మరి ఆయన చూపించిన మార్గము, ఆయన అడుగుజాడల్లో నేను నడుస్తానని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ మళ్ళీ ఒకసారి ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.
Happy happy Christmas, merry merry Christmas. God bless you sir, God bless you. అలాగే మన మధ్యలో నగేష్ గారు ఉన్నారు, వారిని కూడా. Hallelujah. Happy happy Christmas and merry merry Christmas. క్రీస్తు యేసునందున్న దేవుని ప్రియులందరికీ క్రీస్తు జయంతి శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. రెండు వేల సంవత్సరాల క్రితం మహిమ కలిగిన దేవుడు నజరేయుడైన యేసుగా నరావతారిగా కన్య మరియ గర్భమందు మట్టి మనుషులను కలుసుకోవడానికి మహిమను సింహాసనాన్ని విడిచిపెట్టి దిగొచ్చిన రోజే ఈ క్రిస్మస్. రావడానికి గల కారణం ప్రజలు చీకట్లో ఉన్న ప్రజల్ని వెలుగులోనికి రప్పించాలని, భయముతో కొట్టుమిట్టాడుతున్న ప్రజలకి ధైర్యంగా జీవించడానికి, అలాగే ప్రయాసతో బ్రతుకుతున్న ప్రజల యొక్క ప్రయాసాన్ని తొలగించడానికి, వాళ్ళకి క్షేమాన్ని ప్రసాదించడానికి, ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో వెలుగు నింపడానికి, ప్రతి ఒక్కరి హృదయాల్లో సంతోషాన్ని కలుగు చేయడానికి యేసు క్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చిన అద్భుతమైన రోజే క్రిస్మస్. ఈ రోజున ప్రపంచమంతా తెలిసిన పండగ, జరుపుకునే పండగ అంటూ ఒకటి ఉందంటే అది క్రిస్మస్. యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారనే పరమార్థాన్ని గ్రహించి, ఆ పరమార్థాన్ని గ్రహించిన వారే క్రిస్మస్ జరుపుకుంటే అదే నిజమైన క్రిస్మస్. యేసు క్రీస్తుని మన హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించినప్పుడు హృదయంలో సమాధానం, జీవితంలో ఆశ్చర్యకార్యాలు, మన భవిష్యత్తుకి ఆయన ఆలోచనకర్తగా ఉండి బలవంతుడైన దేవునిగా కార్యాలు జరిగించి ఇమ్మానుయేలుగా తోడై ఉండి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు శ్రేష్టమైన సరికొత్త సమాధాన మార్గంలో నడిపిస్తారని కాంక్షిస్తూ దేవుని ప్రియులందరికీ క్రీస్తు జయంతి శుభాభివందనాలు తెలియపరుస్తూ హోసన్నా మినిస్ట్రీస్ తరపున ఈ శుభములు తెలియపరుస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి కలకాలం కృపతో వర్ధిల్లింపు చేయునుగాక. God bless you. God bless you.